అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు రాధాదేవి తత్వం గురించి ఈ కథలో తెలుసుకుందాం. రాధాదేవి అమ్మవారి ఐదు శక్తుల్లో ఒకరు. అమ్మవారి పరిపూర్ణ రూపంలో ఐదు అని దేవి భాగవతంలో వర్ణించబడింది. దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ అని ఐదు శక్తులు ఉన్నారు. మొదటి నాలుగు లోక వ్యవహారానికి సంబంధించినటువంటివి. దుర్గాదేవి ఇచ్చ జ్ఞాన క్రియాత్మకమైన జ్ఞానశక్తి గల అమ్మవారు. లక్ష్మి ఐశ్వర్యశక్తి, సరస్వతి చదువులు చదువులు విజ్ఞానాన్ని పెంచే దేవత, విద్యాశక్తి, గాయత్రీదేవి సూర్యమండలతత్వాన్ని అయిన ప్రాణశక్తిని కలిగి ఉంటారు. ఈ నాలుగు ఈ విశ్వాన్ని నడుపుతూ ఉంటాయి. ఇక ఐదవది అయిన రాధాదేవి పరమాత్మ యొక్క ఆనంద స్వరూపం, ప్రేమ స్వరూపం. పరమాత్మ ప్రేమ వలనే ఈ జగమంతా నడుస్తున్నది. ఆ ప్రేమ, ఆనందం ఈ రెండిటి యొక్క సాకార రూపమే రాధాదేవి. రాధాదేవి ఒక పాత్ర కాదు. రాధాదేవి ఎక్కడుంటుంది? భాగవతంలో ఉందా లేక పురాణాల్లో ఉందా అని వెతకడం కాదు. ఆమె విశ్వమంతా ఉంటుంది. రాధాదేవి పరమాత్మ యొక్క పరమానంద శక్తి. అందుకు రాధాదేవి ఉపాసన అత్యంత ప్రాముఖ్యత కలది. పైగా శుద్ధమైన మనసు గలవారు మాత్రమే రాధాదేవిని అర్థం చేసుకోగలరు. ఈ రాధాదేవి అమ్మవారి యొక్క పరిపూర్ణ రూపం చెప్పబడుతున్నది. లలిత సహస్ర లలిత సహస్రనామంలో కూడా అబాల గోపవిద ప్రేమరూప ప్రియాంకరి అని చెప్పబడుతున్న నామములు రాధాదేవి నామాలే అని మన విజ్ఞానులు వ్యాఖ్యానించారు. ఈ రాధాదేవి గోకులంలో కృష్ణ పరమాత్మలో ఉంటుంది. గోకులంలో అనే శాశ్వత లోకంలో ఒకటి ఉంది. అక్కడ శ్రీకృష్ణుడు విబుధుడై వేణునాద లోలుడై ఉంటాడు. అది కేవలం ఆనందధామం, పరమానందధామం. అక్కడ ఆయన శక్తి ప్రేమానంద రూపి అయిన హలిదిని శక్తి రాధాదేవి. హ్లదము అంటేనే ఆనందం అనే అర్థం. హ్లదిని, సంధిని ఇత్యాది శక్తుల్లో పరమాత్మ లోకాన్ని నడుపుతూ ఉంటారు. వీటిలో హ్లదిని ఆనంద శక్తి, సంధిని ఇత్యాది శక్తులు లోక వ్యవహారాన్ని నడిపే శక్తులు. ఇటువంటి ఆనంద శక్తి అయిన రాధాదేవిని ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి పరమాత్మ యందు ప్రేమ కలుగుతుంది. ఆ ప్రేమ వలన పరమాత్మ ఆనందం లభిస్తుంది. ఆ ఆనందమే సచ్చిదానందమై బ్రహ్మానందంగా ఆ బ్రహ్మానంద స్వరూపిణి రాధాదేవి. ఈ రాధాదేవి దర్శనం కోసం బ్రహ్మదేవుడు ఆరు వేల సంవత్సరాలు తపస్సు చేస్తే రాధాదేవి కాలి కొనగోరును చూడగలిగినాడంట. అంటే అర్థం రాధాదేవి దర్శనం అంత తేలిక కాదు అని చెప్పబడింది.
పైగా అమ్మవారి దర్శనం కాలేదు అని దుఃఖపడితే అప్పుడు krishna పరమాత్మ బృందావనంలో నేను అవతరిస్తాను, అప్పుడు రాధాదేవి కూడా అవతరిస్తుంది, అప్పుడు నీవు చూడవచ్చులే అని చెప్తాడు. ఆ విధంగా స్వామి కృష్ణుడై భూమి యందు అవతరించినప్పుడు బృందావన సీమను ఎంచుకున్నాడు. నిజానికి బృందావనంలో సూక్ష్మమైన తేజోరూపంగా కృష్ణుడు ఎప్పుడూ కూడా ఉంటాడు. కానీ ద్వాపర యుగమంతా అవతారమూర్తిగా ప్రకటించబడ్డాడు. అప్పుడు అమ్మవారు రాధాదేవి కూడా అవతరించింది. krishna పరమాత్మ యశోదానందుల పుత్రుడిగా ఆయన ఉంటే ఈ రాధాదేవి ఒక అయోజినిగా అవతరించింది. వృషభానుడు అనే గోపరాజు అనేక జన్మల తపస్సు ఫలితంగా అమ్మవారు ఒక పద్మమునందు ఆవిర్భవించి గోచరించారు. వృషభానుడు పరసానుపురపునకు రాజు. ఆ పరసానుపురమే నేటి బృందావనంలో బార్సానాథం అని చెప్పబడుతుంది. బ్రహ్మగిని బ్రహ్మగిరి అని పర్వతమది. ఆ పర్వతాన్ని ఆధారం చేసుకొని ఈ పరాసానుపురం ఉన్నది. దానికి గోపరాజుగా ఉన్నటువంటి వాడు వృషభానుడు. ఆయన కుమార్తెగా ఈవిడ లభించింది. ఎలాగైతే సీతాదేవిది అయోజనిగా జనక మహాపతికి లభించినదో అదేవిధంగా రాధాదేవి ఆయనకు లభించినదన్నమాట. అలా లభించిన రాధాదేవి krishna పరమాత్మలో ఉపాసన చేస్తున్న ప్రేమానంద శక్తి. రాధాకృష్ణుల దివ్యమైన అనుబంధం లౌకికమైనది కాదు. లౌకికమైన ధర్మం కానీ అధర్మము కానీ రెండూ అక్కడ కనిపించవు. లౌకికమైన ద్వంద్వములు లేని లేవక్కడ. అదొక పరమ పావనమైన నిర్మలమైన అత్యంత శుద్ధమైన సచిదానంద స్థితి. రాధాదేవి కృష్ణుడు అవిభాజ్య తత్వము. అందుకే రా krishna రాధా తత్వములు ఎటువంటివి అంటే చంద్ర చంద్రిక యోరివ అని వర్ణిస్తున్న బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది, పద్మ పురాణంలో కూడా ఉంది. రాధాదేవి తత్వం సామవేదం ఋగ్వేదంలో కూడా చెప్పబడింది. రాధాదేవి చంద్ర చంద్రిక యోరవ అంటే చంద్రునికి వెన్నెలకి ఎలాంటి అనుబంధం ఉన్నదో కృష్ణునికి రాధకి అలాంటి అనుబంధం అని చెప్పారు. దీని భావం వారిద్దరూ అవిభాజ్య తత్వము. కృష్ణుని ప్రేమశక్తి ఆనందశక్తియే రాధ. కృష్ణుని యొక్క ప్రేమ అంటే మన మనపై అది కరుణగా వర్ణిస్తుంది. కృష్ణుడికి మనపై ప్రేమ, మనకి కృష్ణుడిపై ఉన్న ప్రేమే రాధాశక్తి. జీవుడికి కృష్ణుడిపై ప్రేమ ఉంటే దానిని భక్తి అన్న పేరు. కృష్ణుడికి జీవుడిపై ప్రేమ ఉంటే దానికి దయ అని పేరు. అందుకు కృష్ణుడిలో దయగాను భక్తుడిలో భక్తిగాను ఉన్నది రాధాదేవి. రాధాదేవి దయ లేకపోతే కృష్ణుడు దయ దొరకదు అంటారు. అంటే భక్తి అనేది ఉంటే కానీ భగవంతుడు దొరకడు అని అర్థం. ఆ భక్తి అనే ప్రేమ అందరికీ లభించదండి.
భక్తి శుద్ధమైన భగవత్ ప్రేమ అంత తేలికగా దొరకదు. ఆ ప్రేమ స్వరూపిణి రాధాదేవి. ఆ రాధాదేవిని కార్తీక పూర్ణిమ నాడు krishna పరమాత్మ ఆదరించాడు. krishna పరమాత్మను ఆమె ఆదరించింది. అందుకే ఆరాధన శక్తియే రాధ. ఈ రాధాదేవి ఉపాసన చేస్తే రత్నోది సకలాన్ కల సకలాన్ కామ తస్మాత్ రాధేతే కీర్తిత అని దేవి భాగవతంలో చెప్పబడింది. అంటే కార్తీక పౌర్ణమి నాడు రాధాదేవిని ప్రత్యేకించి ఆర్త ఆరాధించాలి. దీనికి అనేక తంత్రశాస్త్రాలలో ఉపాసనా పద్ధతి కూడా ఉంది. రాధాదేవి సహస్రం ఉన్నది, రాధాదేవి మంత్రమున్నది, రాధాదేవి సూత్రము ఉన్నది. సయజ్ఞుడు అనే మహానుభావుడు రాధాకృష్ణుల ఉపాసన చేశాడు అని శాస్త్రం చెబుతుంది. రాధాదేవి ఉపాసన చేస్తే సర్వమైన వాంఛలు తీరుతాయి, అంటే అన్ని అభీష్టాలు కోరికలు నెరవేరుతాయి అని అర్థం. అన్ని అభీష్టాలు నేరడం అంటే అర్థం అసలు ఏ కోరిక లేని పరిపూర్ణ స్థితి వస్తుందని దీని యొక్క భావన. విన్నారు కదా అండి రాధాదేవి తత్వం గురించి. రాధాదేవి అంటేనే భక్తి. మనం రాధాదేవిని ఆరాధిస్తే కృష్ణుణ్ణి మనం పొందినట్లే. అంటే కృష్ణుడి ఆరాధన కోసం రాధాదేవి భ రాధాదేవి మీద భక్తి, ఆమెను ఆరాధించటం ఎంతో ముఖ్యమని ఇప్పుడు చెప్పబడిన కథలో తెలపబడింది కదా. అదేవిధంగా రుక్మిణి. రుక్మిణి అనే పదానికి ప్రకృతి అనే అర్థం. ప్రకృతి పురుషుడు అలంబన వల్ల, పురుషుడు ప్రకృతి ప్రేరణ వల్ల ఒకరొకరు రాణిస్తూ ఉంటారు. కృష్ణుడు పూర్ణ పురుషుడు, రుక్మిణి ప్రకృతి. వారు ఒకరినొకరు చూసుకోకపోయినా గుణాలు వినడం వలన గాఢంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలనే గాఢ వాంఛతో కలవారై ఉంటారు. సాధకుడు భగవంతుణ్ణి చేరాలి అంటే ఎంత గాఢంగా ప్రయత్నిస్తే అతడి ఇష్టాన్ని కాదనలేక భగవంతుడు అతడికి అంత తొందరగా వశమైపోతాడని దీని భావం. జీవులతో పరమాత్మకు గల సంబంధం అంత గాఢమైనది అని అర్థం. రుక్మిణి సాధకుడిలోని జీవ చైతన్యానికి సంకేతం. కృష్ణుడు పరమాత్మతత్వానికి ప్రతీక. జీవతత్వం పరమాత్మతత్వం ఒకదానికొకటి విడిచి వేరుగా ఉండేవి కా ఉండనివని, ఈ రెండిటికి అనుబంధన సంబంధం ఉందని, ఒక ప్రేమతత్వమేనని రుక్మిణి కృష్ణుల పరిణయాసక్తికి అర్థమని తెలుపబడుతుంది. జీవుడు బ్రహ్మజ్ఞానంతో పరబ్రహ్మ స్వరూపాన్ని ఆరాధిస్తే ప్రకృతి కల్పించే మాయాబంధం నుంచి తప్పించి అజ్ఞానానికి వశం కాకుండా కాపాడమని చేసే నిరంతర జ్ఞాన సాధనే రుక్మిణి. అగ్నిదోతత నుంచి సందేశం పంపడంతో అర్ధ అంతరార్థం. ఆ సందర్భంలో ఆమె భువజసుందర అని బోధించింది. ఇక్కడ భువనమంటే సకల చరాచర జగత్తు అని అర్థం. వాటన్నిటిలోనూ సుందరుడు అంటే ఆనందం కలిగించేవాడు.
సహజమైన ఆనందం దూరమైతే అవ్యక్తానందానికి అలౌకిక ఆనందానికి కలిగించేవాడే భగవంతుడొక్కడేనని అర్థం. అందుకే అలా సందేశాన్ని పంపింది. రుక్మిణీదేవి గురించి కూడా తెలుసుకున్నాం కదండి. ఇక శ్రీకృష్ణ శరణం, శ్రీకృష్ణుని గురించి కూడా ఒక మాట తెలుసుకుంటే పోదు. శ్రీకృష్ణ నామం ఎంతో మధురాతి మధురమైనది. కృష్ణనామాన్ని ఏ తీరుగా తలచినా మన మనసుల్లోని మాలిన్యాన్ని కడిగేస్తుంది. krishna అనే నామ సంకీర్తనల వల్ల కోటి చంద్రగ్రహణ సూర్యగ్రహణ స్నానాలు చేయడం వల్ల కలిగే ఫలితం పొందుతారు. కృష్ణనామాన్ని ఎన్ని పాతకాలాలను దహించగలదంటే అసలన్ని పాపాలను మానవుడు ఎన్నటికీ చేయలేరు. పాప రూపాగ్నిలో దహనమై చేసిన సత్కారాలన్నిటికీ శూన్యమై వారిని కృష్ణనామం పరమ ఔషధం వంటిది. మృత్యు సమయాలలో కూడా కృష్ణనామాన్ని స్మరిస్తే యమపురికి పోకుండా పరంధామానికి చేరుకుంటారట. భగవా భగవాన్ని గుణకర్మ నమైక దేశ సంకీర్తన మాత్రమే చేతనే పాపాలన్నీ సంపూర్ణంగా నశించకపోతాయని చెప్పబడినది. ఒక జీవిత కాలంలో జరిగే పాపములంతటికీ కలిసినప్పటికీ పాపాగ్ని ముందు గడ్డిపోచతో సమమని పురాణ వచకం చెప్తుంది. పాపయక్షానికై నామస్మరణ ఏ ఇతర సాధనలతోనూ సముచితంగా ఉండవలసిన అవసరం లేదు. భగవన్నామ సంకీర్తనల సాధనేతక సంపేక్షంగానే పాపయక్షానికి సాధనమని పండితార్థం చెబుతూ ఉంది. కలియుగంలో నామ సంకీర్తనయే ముక్తికి సాధనం అని కూడా చెప్పబడింది. కలి వల్ల కలిగే దుష్ఫలితాలను పోగొట్టుకోవటం వల్ల ఎట్లా అని ఒక్కసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడుగగా, సత్యయుగంలో ధ్యానం వల్ల, త్రేతాయుగంలో యజ్ఞాల వల్ల, ద్వాపరయుగంలో పూజల వల్ల, వ్రతాల వల్ల పొందే ఫలితాలన్నీ కలియుగంలో కేవలం నామస్మరణ వల్ల పొందుతారని, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే అనే నామం మాత్రం మాత్రమే ఉపదేశించాడు. ఈ మంత్రంలో రామశబ్దం, హరిశబ్దం పరబ్రహ్మవాచకమైన శ్రీకృష్ణుణ్ణే సూచిస్తున్నాయి. krishna అంటే పాపాలు పోగొట్టుకునేవాడు. krishna అనే పదంలో కకారం బ్రహ్మవాచకం, రుకారం అనంతవాచకం, షకారం శివసూచకం, నకారం ధర్మబోధకం. చివర ఉన్న ఆ కారం శవత్ ద్వీపవాసికైన విష్ణువాచకం. విసర్గం నరనారాయణార్థకం నరనారాయణార్థకం. కనుక కృష్ణుడు సమస్త దేవతల్లో తేజోరాశి. కృష్ణస్తు భగవాన్ స్వయం అని krishna భగవాను నామాన్ని నిత్యం స్మరించినంత మాత్రానికే పదివేల యజ్ఞాలు, కోటి తీర్థ స్థాన పుణ్యాలు లభిస్తుందని, వ్రతాల వలన కూడా నశించని పాపాలు krishna అనే ఒక నామాన్ని చెప్పడం వల్ల తొలగిపోతాయని, krishna అంటూ కీర్తించే వారి శరీరం ఎప్పటికీ పవిత్రంగానే ఉంటుందని, జన్మ జన్మల పాపాలని తొలగి కృష్ణునిపై మనసు లగ్నమై ఉంటుందని చెప్పబడింది.
శ్రీకృష్ణ నామమహిమ గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే బ్రహ్మకు చెప్పే సందర్భంలో స్కందపురాణంలో కూడా చెప్పబడినది. శ్రీకృష్ణ నామోచ్చరణం చేయడం వల్ల నాకెంతో ప్రీతి కలుగుతుంది అంటే ఇతర నామాలు కోటి సార్లు చేసినా నాకు సంతోషం కలగదు అన్నాడు. నామస్మరణకే ప్రభావం ఉన్నదని గ్రహించి శ్రీకృష్ణ నామముని సదా స్మరించి నారదులు అయిన కృపకు పాత్రులయ్యారు. కనుక కలియుగంలో జీవిస్తున్న మానవులందరికీ నామమహిమను, లోక ధర్మాలను చెప్పిన కారణంగా శ్రీకృష్ణ అవతారము కలియుగ ప్రజలందరికీ గొప్పది, ఆ చరణానికి అనువైనది. భక్తుల దుఃఖాల్ని పోగొట్టేవాడే కృష్ణుడు. మానవ జీవితాలలో పాపాలను పోగొట్టుకోవటానికి శాస్త్రాలలో అనేక ప్రాయశ్చిత్తాలు చెప్పారు. చంద్రాదియానాల ద్రివతాలు ఎన్నో చేయాల్సి ఉంటుంది. కానీ ఎన్ని చేసినా ఆ పాపం పోదు. కానీ శ్రీకృష్ణ నామం జపిస్తే క్షోభం వలిగిన క్షోభం వల్ల కలిగిన పాపం కూడా నశిస్తుందంట. అందుకు కారణం శ్రీకృష్ణ నామంలో క్లేశగ్ని, పాపగ్ని అనే బలమైన శక్తులు ఉండటమేనని. ఈ జగత్తులో పరమాత్ముడు ఎన్ని రూపాలలో విరజల్లుతున్నాడో అన్ని నామాలను ఆయన పేర్కొనబడుతున్నాడు. కృష్ణనామం పాపాన్ని నశింపజేసి పుణ్యాన్ని కలిగిస్తుంది. భక్తిని, భక్తి తత్వాన్ని, జ్ఞానతత్వాన్ని, భగవతృప్తిని కలిగిస్తుంది. కృష్ణనామం జపం చేసేవారికి విపత్తియే సంపదిగా పరిగణిస్తుంది. పురుషోత్తముడు, స్థితప్రజ్ఞుడు అయిన శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క మహోన్నత అవతారం. పదహారు కళల్లో మూర్తీభవించి పూర్ణావతారంగా వెలుజల్లాడు. జీవులు తరించుటకు ఉపనిషత్తమైన గీతామృతాన్ని పంచిపెట్టిన ప్రేమమూర్తి. ద్వాపర యుగంలో రోహిణీ నక్షత్రయుక్తంలో శ్రావణ బహుళ అష్టమి నాడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడుగా అవతరించాడు. అష్టమి యొక్క అర్ధరాత్రి సమయంలో ఆకాశమందు అర్ధచంద్రుడు ప్రకాశించగా పృథ్వీయందుడు పూర్ణచంద్రుడు ఉదయించినట్లు శరణాగత వత్సలుడు దేవదేవికి జననం. శ్రీకృష్ణ అవతారం సంపూర్తమ సంపూర్ణ అవతారమని, శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడేనని భాగవతం మనకు వెల్లడిస్తుంది. ఆ కృష్ణ పరమాత్మను, ఆ పరబ్రహ్మశక్తి ప్రఫుల్లాత్మలమైన ప్రణమిల్లి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. విన్నారు కదా అండి, మన కలియుగంలో మన పాపాలన్నీ తొలగించుకోవటానికి ఒకే ఒక మార్గం ఆ భగవన్ నామస్మరణ, అదే శ్రీకృష్ణ నామం. శ్రీకృష్ణ నామాన్ని మనం పలికిన వాళ్ళకి ఎలాంటి పాపాలున్నా తొలగిపోయి ధన్యులమవటం ఖాయం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కృష్ణతత్వం, రాధాతత్వం, రుక్మిణి గురించి అన్నీ విన్నారు కదా. ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.